జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు అయినటువంటి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి సహజంగా వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, రాశి కలిగినటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆదాయం కానీ ఖర్చులు కానీ అవమానం కానీ, తర్వాత ఈ సంవత్సరంలో ఏ ఏ అంశాల్లో ముఖ్యంగా మనం జాగ్రత్తగా ఉండాలి అని ఇలా తెలుసుకోవడంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొంతమందికి చాలా వరకు ఆ విషయాలు తెలుసుకొని దాని తగ్గట్టుగా జాగ్రత్తగా నడుచుకోవాలనుకున్నటువంటి వారు కొంతమంది మనం చూస్తూ ఉంటాము. అలాగే కొంతమంది రాసులు కలిగినటువంటి వారిలో ఏవైతే కొన్ని కొన్ని సందర్భాలలో సాధించలేమనుకునేటటువంటి అంశాలు, జయించలేమనుకున్నటువంటి పరిస్థితులు, ఓడిపోయామనుకున్న చోట తిరిగి నిలబడగలిగేటువంటి పరిస్థితులు ఒక్కొక్కరికి ఒక్కొక్క సంవత్సరం ఆ జాతకంలో ఎంట్రీ అయినప్పుడు ఆ రాసుల యొక్క స్థితిగతి ప్రభావాలు ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు కూడా జరగని స్థితులు జరిగి అవనటువంటి పరిస్థితులు కూడా అయ్యి మంచి యోగ స్థితిలో జీవించినటువంటి వారిని చూస్తుంటాము. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కొంతమంది రాసులలో ముఖ్యంగా నేను చెప్పేటటువంటి ఈ వీడియోలో పురుషుల కన్నా స్త్రీలలో అంటే ఆడవారిలో నేను చెప్పేటటువంటి రాసులు కలిగినటువంటి వారిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు, కీలకమైనటువంటి మార్పులు, అంటే స్త్రీలకే ఎందుకు అంటున్నానంటే నేను చెప్పేటటువంటి అంశాలు స్త్రీలకే ఎక్కువగా అధికంగా అవకాశాలు, మలుపు అధిక మలుపులు తిరగటము, అధిక అవకాశాలు పొందటము, వారు ఊహించని స్థితిగతుల్లో కూడా వారు ఒక మంచి స్థాయికి చేరుకునేటటువంటి పరిస్థితి ఆడవారిలోనే ఈ రాశి కలిగిన వారికి చాలా చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ముందుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక తులారాశి కలిగినటువంటి వారు, మిథున రాశి కలిగిన వారు, కుంభరాశి కలిగినటువంటి స్త్రీలలో మాత్రము ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో తాము ఏదైనా ఒక ఉద్యోగం గురించి కొన్ని ప్రయత్నాలు చేశాము, అవి అవ్వలేదు, ఈ సంవత్సరం అవ్వలేదులే, అదే ఉద్యోగ ప్రయత్నం చేద్దాములే అనుకునే టైంలో అంతకు మించి మరి మంచిది అంటే దానికి మించి ఇంకా గొప్ప ఉద్యోగం కలిగిన అవకాశం ఎదురవటం, ఒక సంబంధం ఏదైనా చేజారిపోతే ఇది పోయింది కదా అని డిసప్పాయింట్లో అవుతున్న డయాలలో దానికంటే కూడా పదింతలు మంచి బేసిక్ కలిగింది, చేజారిపోయిన దానికన్నా ఇంకా నెంబర్ వన్ కలిగినటువంటి సంబంధం కుదరటము, మనం పలానా ప్రాంతంలో ఉద్యోగం చేద్దాం అనుకున్న టైంలో అది అవ్వనివి అంతకంటే విదేశాలకు వెళ్ళే పరిస్థితులు రావటం, వారు ఊహించింది ఒకటైతే ఊహించిన తీరులో వారు ఎంచుకున్నటువంటి దాంట్లోనే మంచి పై స్థాయికి వెళ్ళగలిగేటటువంటి స్థితిగతులు, మంచి మలుపులు, అది వారి వివాహానికి సంబంధించిందే కానీ తర్వాత ఇంట్లో ఆడవాళ్ళే కదా ఏమి చేయలేరు అనుకునేటటువంటి కుటుంబీకులు కూడా వారి మీద డిపెండ్ అయ్యే విధంగా, వీరి సలహా విని కూడా ఇంట్లో వారు వీరి మాట మీద నడుచుకునేలాగా, కుటుంబ బాధ్యతలని, బరువులని, ఇంట్లో పిల్లల విషయాన్ని, భర్తకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా సొసైటీకి కూడా వీరే పలాని కుటుంబంలో పలాని మనిషి, పలానా ఆమె కలిగిన పేరు కలిగిన ఆమె ఆ ఇంట్లో లీడ్ చేసేది వాళ్ళే, ఆ కుటుంబాన్ని నడిపించేది వాళ్ళే అని పురుషుడు కన్నా స్త్రీకి అధికంగా పేరు వచ్చేటటువంటి పరిస్థితులు ఈ రాశులు కలిగిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్నాయి. కాబట్టి వీరికి గతమెన్నడూ జరగనటువంటి ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము, ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు రావటము, అలాగే వారి జీవితంలో ఏదైతే సాధించాలనుకున్నారో కొన్ని పరిస్థితుల వల్ల విడిచిపెట్టినవి తిరిగి మళ్ళా వాటిని సాధించేటటువంటి ప్రయాణంలో, మార్గంలో ప్రయాణించటము, ఎప్పుడు కూడా ఏనాడు అనుకోని దాన్ని మనం సాధించలేము కలలో కూడా ముందుకు పోలేము అనుకొని విడిచిపెట్టినటువంటి పనిని కని విని వెరగనటువంటి ప్రయత్నాన్ని కూడా తిరిగి మరలా వాళ్ళ చేతికి దక్కేటటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై నాలుగులో స్త్రీలలో ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రం ప్రత్యేకంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీలలో కుటుంబీకులు ఎవరైనా పురుషులు కానీ ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళ సలహాలు తీసుకోవటము, వారి మాట వినటము, తర్వాత వారిని బాధ పెట్టేటటువంటి పరిస్థితులు కాకుండా వారి సలహాని విని నడుచుకోగలిగే మార్గం చేసుకుంటే మంచిది. ఈ రాశి కలిగినటువంటి స్త్రీల ద్వారాగా ఏదైనా కొత్త కొత్త నూతన కార్యక్రమాలు ప్రారంభం చేసినా, నూతన కార్యక్రమాలకు వీరి చేతుకుండా ఏదైనా పునరుద్ధరణ జరిపించినా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలో ఈ రాశులు కలిగినటువంటి స్త్రీలకి చాలా ప్రత్యేకమైనటువంటి పేరు, గుర్తింపు కూడా పొందుతారు. కాబట్టి గతంలో మీరు ఏదైతే కొన్ని విషయాలను విడిచిపెట్టి వదిలేసి మీ యొక్క స్థితిగతులకి అది సాధించలేమనుకొని దూరం చేసుకున్న అంశాలు ఉన్నాయో వాటి మీద తిరిగి మరలా తప్పకుండా ఫోకస్ పెట్టండి. మిమ్మల్ని బాధిస్తున్నటువంటి సమస్యను కూడా తప్పకుండా మీరు సాధించగలుగుతారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.